హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ చట్నీ అండి. ఇప్పుడు బాగా దొరుకుతాయి కదండి పచ్చి మామిడికాయలు. దీంతో ఇలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి, ముద్దకు కానీ రైస్కి కానీ. వీడియోస్లో వెళ్ళే ముందు మా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. దీనికోసం నేను 2 మీడియం సైజు మామిడికాయలను శుభ్రంగా కడిగి ముక్కలుగా తరిగి పెట్టుకున్నానండి. తర్వాత మిక్సీ జార్లోకి ఒక 5 ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ రాళ్ళుప్పు, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కావాలంటే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఫస్ట్ ఇవి మొదట మిక్సీ పట్టి తర్వాత మామిడికాయ ముక్కలన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలండి, కొద్దిగా పసుపు వేసి. ఇప్పుడు దీని పోపు కోసము 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయలు అంటే మీ ఇష్టం, కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత ఒక ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు, ఇంగువ వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మామిడికాయ చట్నీ అంతా వేసేసుకొని ఒకసారి పోపులకు బాగా కలుపుకోవాలండి. అంతేనండి, ఎంత నోరూరించే ఎంత టేస్టీ అయినా మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా కూడా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయడం మర్చిపోవద్దండి. Thanks for watching.